చాగంటి శంకర్ గారు రచించిన నా ఆల్టర్ ఇగో మా నాన్న. ఈ వ్యాసాన్ని చదువుతున్నది చాగంటి ఆనంద్. ఈ వ్యాసం 17 జనవరి 1995న జననీరాజనం పుస్తకంలో ప్రచురింపబడింది. నా ఆల్టర్ ఇగో మా నాన్న. మా నాన్న నా ఆల్టర్ ఇగో. మా నాన్నతో కలిసి లేకుండా ఉన్న సంవత్సరాలు నా జీవితంలో చాలా తక్కువగా మిగిలాయి. 1994 జనవరి 2వ తేదీ దాకా నాతోటే ఉన్నాడు. ఆరుద్ర గారు వచ్చి చూసి వెళ్ళాక చిట్ట చివరిగా 1వ తేదీ రాత్రి 9:30కు నాన్న మాట్లాడింది నాతోటి. ఓ రోజు అర్ధరాత్రి 4 మైళ్ళ దూరంలో ఉన్న బాబా మెట్టకి నడుచుకుంటూ వెళ్ళి డాక్టర్ ఏసురావు గారికి వాడికి వచ్చింది నిమోనియా అని చెప్పింది మా నాన్న. నాకొచ్చిన నిమోనియాను కనుక్కున్న నాన్న తనకొచ్చిన క్యాన్సర్ని కనుక్కోలేకపోయాడు. డాక్టర్లను అడిగాను. గొంతు క్యాన్సర్ కనీసం 3 సంవత్సరాల ముందే తెలుస్తుంది. అలాంటిది ఆయనకి ఎలాంటి సిమ్టమ్ లేకుండా ఆఖరి క్షణంలో ఉధృతమైన తర్వాత కానీ మాకు తెలియలేదు అన్నారు. తనకు గుండె జబ్బు ఉందని చనిపోయే ముందు కొన్నేళ్లగా డాక్టర్లు చెబుతూ వచ్చారు. వైజాగ్ కేజీహెచ్లో టెస్టులు చేయించాం. తను కూడా అలాగే అనుకుంటూ ఉండేవాడు. మళ్ళా వాళ్ళు చెబుతున్నది తప్పు, నాకు అన్నం అరగక వస్తున్నది, నాకున్నది లివర్ జబ్బు అనేవాడు. అందుకనే ముద్దగా అన్నం తినేవాడు. అందుకేనేమో గొంతుకు వచ్చినట్లు తెలియలేదు. విచిత్రం ఏమిటంటే చిట్ట చివరి దాకా నాన్న గొంతులో మార్పు లేదు. జనవరి 1వ తేదీన ఆరుద్ర గారిని గ్రీట్ చేశాడు కూడా. బాగున్నావా అని ఆయన్ని ఈయన్ని అడిగాడు. సరే, బాబామెట్ట డాక్టర్ గారు నాన్న నాకు పెన్సిలిన్ ఇంజెక్షన్ ఇయ్యబోతే నేను ఇంజెక్షన్ చేయించుకోనని మారాన్ చేయడం, అప్పుడు ఇంజెక్షన్ అంటే నాకు భయం, నాకు ఇప్పటికీ గుర్తు. ఆ జ్వరంలోనే నేను నాన్నతో ఇంగ్లీష్లోనే మాట్లాడాను. సహజంగా ఆయనకి ఆశ్చర్యంగా ఆనందంగా అనిపించి ఉండొచ్చు. ఆయన ఇంత కరెక్ట్ ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతున్నావురా అని అడిగాడు. నాకు అప్పుడు 13 సంవత్సరాలు. నేను కరెక్ట్గా నిజంగా మాట్లాడుతున్నానా నాన్న అని అడిగాను.
కరెక్ట్ ఇంగ్లీష్ అంటే గ్రామర్ తప్పులేని ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు అని అన్నాడు. దీనికి కారణం నాకు గ్రామర్ నేర్పింది మా నాన్న. ఆయన నేర్పిన గ్రామర్ ఇప్పటికీ నాకు గుర్తుంది. ఆయన గ్రామర్ను సులభతరం చేసి ఆసక్తి కలిగించేలా అందరికీ చెప్పాడు. నాకు చెప్పాడు. నాకది బుర్రకు పట్టుకుపోయింది. గ్రామర్ తప్పుతో ఏ ఉత్తరం వచ్చినా లేక ఎవడైనా ఎప్పుడైనా మాట్లాడినా నాకు మా నాన్నే గుర్తుకు వస్తాడు. నా చిన్నతనంలో నేను తిన్నగా చదివేవాడిని కాదు, అల్లరి చేస్తూ ఉండేవాడిని. సరే, నాన్నకి చుట్టలు తేవడం నాకు సరదా. నన్ను రోజు తనతో పాటు షైర్కు తీసుకుని వెళ్ళేవాడు. నల్ల చెరువు మెట్లకు మేమిద్దరం రోజూ వెళ్ళేవాళ్ళం. నేను స్వయంగా గాలిపటాన్ని తయారు చేసి, అంటే రంగు కాగితం కొని పుల్లలను వంచి పేస్టుతో అతికించి దానికి తోకను తగిలించి లెక్కలు కడుతూ దారాన్ని ముడివేసి ఎగరేసేందుకు సిద్ధం చేశాను. నల్ల చెరువు మెట్లో గాలి బ్రహ్మాండంగా వీస్తుంది. అక్కడికి నాన్న నేను వెళ్ళాం. ఓ చోటుకు తీసుకువెళ్ళి ఇక్కడ ఎగరేయ్ అన్నాడు నాన్న. బాగా గాలి వీస్తుండటంతో గాలిపటం దానంతట అదే ఊపందుకుని ఎగిరింది. చేతిలో ఉన్న దారం రీల్లోంచి గిరగిరా త్వర త్వరగా దారం దొర్లిపోయింది. చివరి రీలుకి ముడిని నేను వేయకపోవడంతో దారంతో పాటు గాలిపటం ఎగిరిపోయింది. గాలి బాగా వీస్తూ ఉండటంతో నేను ప్రయత్నించినా దారం చివరి కొస నాకు దక్కలేదు. గాలిపటం దారంతో గాలిలోకి అలా వెళ్ళిపోయింది. నాకు ఏడుపు వచ్చింది. పోతే పోనీరా, నీకు అర్థమయ్యే వయసు కాదు. దారాన్ని గాలిపటాన్ని నీ చేతుల్లోకి తీసుకుని ఎగరేసే క్షణం నీకో రోజు వస్తుంది. బతుకులో ఇలాంటి గాలిలో కొట్టుకుపోతున్నా చేతిలో ఉన్న దారాన్ని వదలకుండా సమర్థించుకుంటావు అన్నాడు మా నాన్న. నిమోనియా తగ్గిన తర్వాత మా నాన్న నాకు గ్యాబర్డీన్ షర్ట్ కొనిచ్చాడు. అప్పట్లో అది చాలా ఖరీదైందంట. నువ్వు నీ ఊపిరితిత్తులను చూసుకోవాలి, చల్లగాలిలో తిరగకూడదు. నీకు వచ్చిన నిమోనియా తగ్గింది. ప్రపంచంలో మహారచయితలు ఎందరో ఆ రోగంతో చనిపోయారు. అప్పట్లో పెన్సిలిన్తో చాలా రోగాలు దూరం అయిపోయాయి. ఇది మాత్రం బాగా గుర్తుంచుకో అని చెప్పింది మా నాన్న చాసోనే. నేను చిన్నతనంలో అంటే హై స్కూల్లో ఉన్నప్పుడు I was a bad boy. ఆ రోజుల్లో మాకు ప్రింటింగ్ ప్రెస్ ఉండేది. అదే మా జీవనాధారం. నేను నాన్న పొద్దున్నే 6 గంటలకు లేచి మూడు లాంతర్ల జంక్షన్ దాకా నడిచి అక్కడి నుంచి రిక్షా తీసుకుని మా నాన్న అర్ధ రూపాయి ఇచ్చేవాడు. ప్రెస్కి వెళ్ళేవాళ్ళం. మా ప్రెస్ చిన్న వీధిలో ఉండేది. నేను కన్యకా పరమేశ్వర కోవిల్ వద్ద దిగిపోయి మురళీ కేఫ్ హోటల్కి వెళ్ళేవాడిని.
ఆ హోటల్లో చిన్నవాడి నుంచి ప్రొప్రైటర్ దాకా అందరూ నన్ను ఎరుగుదురు. ఉప్మా, పెసరట్టు, ఇడ్లీ నేను తిని నాన్న కోసం పూరి పార్సిల్ చేయించి పట్టుకొచ్చేవాడిని. 8 గంటలకు పనివాళ్ళు వచ్చేలోగా ప్రింటింగ్కు కావలసిన మ్యాటర్ను కంపోజ్ చేసి రెడీగా పెట్టేవాడిని. అప్పట్లో విజయనగరంలో హిందీ కంపోజింగ్ తెలిసిన వర్కర్ ఒక్కడే ఉండేవాడు. హిందీ ప్రింట్ చేసే ప్రెస్లు 2 ఉండేవి. మా ప్రెస్లో హిందీ ఉంది. మా ప్రెస్లో చట్రాల్లో ఉన్న గళ్ళన్నీ రాసుకుని హిందీ ప్రతి అక్షరాన్ని, కొమ్ముల్ని ఏది ఎక్కడ ఉందో తెల్ల కాగితం మీద రాసుకుని నా అంతట నేనే నేర్చుకున్నాను. పట్టుదల అన్నది మా నాన్న నాకు పెట్టిన భిక్ష. అదే పట్టుదలతో మేమందరం ఆయన భౌతిక దేహాన్ని మద్రాసు రామచంద్ర మెడికల్ కాలేజీకి అప్పగించాం. ఆయన కళ్లను అంధులకు దానం చేశాం. ఇవాళ ఇద్దరు అంధులకు మా నాన్న కళ్ళు వెలుగును ప్రసాదించాయి. ఇప్పటిదాకా నాకు ఆయనకు ఉన్న అనుబంధం గురించి చెప్పాను. చాసో సోసోగా ఏ కథ రాయలేదని సాహితీలోకం ప్రశంసించింది. ఆయన నేను గ్రూప్ 1 ఆఫీసర్నుగా ఉత్తీర్ణుడైనప్పుడు సంతోషించలేదు. నేను ఒక కథ రాసి ఆయనకి చూపిస్తే ఎంతో పొంగిపోయేవాడు. నీ కథల్లో కవిత్వం మతాబా పువ్వుల్లా మెరుస్తూ కనిపిస్తుంది, నువ్వు రాయగలవు అనేవాడు. ఈ విధంగా నన్నే కాకుండా ఆయన దగ్గరకు కథ రాసి పట్టుకొచ్చిన ప్రతి రచయితకు రాయాలన్న ఉత్సాహాన్ని జీవితాంతం అందజేసేవాడు. మా నాన్న చాసో, నా ఆల్టర్ ఈగో.